సత్యమూర్తి గారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గతంలో మనం చూసాం, విజన్ ట్వంటీ ట్వంటీ చూసాం, ఫార్టీ సెవెన్కి పిలుపునిచ్చారు బాబు గారు. ఇవి అమలు కావాలి అంటే పది సూత్రాలు తీసుకొచ్చారు. ఈ పది సూత్రాలు అమలవుతే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించవచ్చు అంటారా?
అందులో సందేహం ఏం అక్కర్లేదు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనం గమనించాల్సింది ఏంటంటే, ఇటువంటి విజన్ డాక్యుమెంట్ ఎందుకు ఎందుకు తయారు చేస్తారు? ఇప్పుడు ఎట్లా డెవలప్ చేయాలో చంద్రబాబు నాయుడికి తెలుసు కదా, మరి ఇంకా ఈ డాక్యుమెంట్ తయారు చేసుకోవటం ఎందుకు? ఆయనకేం డెవలప్మెంట్ చేయటం కొత్త కాదు కదా. ఈ డాక్యుమెంట్ రూపంలో అన్ని ఒక పది సూత్రాలు పెట్టి, ఈ పది సూత్రాల్లో కూడా ఏంటి, పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి, ఇంటింటికి నీటి భద్రత, రైతుకి వ్యవసాయం సాంకేతికం, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ అంటే లాజిస్టిక్స్, శక్తి ఇంధన వ్యయ నియంత్రణ, అన్ని రంగాల్లో పరిపూర్ణ ఉత్పాదన, సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర, అన్ని దశల్లో సమగ్ర సాంకేతికత. ఇవన్నీ మరి ఆయనకు ఐడియా ఉన్నాయి కదా, ఇంకా డాక్యుమెంట్ తయారు చేయటం ఎందుకు అని తెలియని వాడు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఎవరన్నా అడగటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆయనకి తెలిసిన విషయాలని పది మందికి చెప్పి ప్రజలందరికీ దాన్ని విస్తృతపరిచి ఆ ప్లాన్కి వీళ్ళ ప్రజలందరినీ సన్నద్ధం చేయటం ఈ విజన్ డాక్యుమెంట్ ప్రముఖ ఉద్దేశం. అంటే దీన్ని విడుదల చేయటం, ఇంత ఇంత గ్రాండ్ స్కేల్లో దీన్ని విడుదల చేసిన కారణం ఏంటి అంటే, ఇది ప్రజలందరూ అర్థం చేసుకుంటే సగం పని అయిపోయినట్టే. ప్రజలందరూ అర్థం చేసుకోవటం అంటే ఏంటి, ఇప్పుడు మనం గ్రీన్ ఎనర్జీ వైపు డ్రైవ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, డ్రోన్ టెక్నాలజీ వైపు డ్రైవ్ చేస్తున్నాడు. అంతకు ముందర IT IT అంటే IT ఎప్పుడు పొద్దుకులు చంద్రబాబు నాయుడు IT గురించే మాట్లాడతాడు అని ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి అని, ఆయన చెప్పాడు అప్పట్లో, ఆ పొద్దుగులు IT గురించే మాట్లాడతాడు, ఈయనకి వేరే పని లేదు అని చెప్పి ప్రచారం చేశారు, విష ప్రచారం చేశారు. ఈ రోజున IT industry లేకపోతే తెలంగాణ లేదు, ఆంధ్రప్రదేశ్ లేదు. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో మొత్తం అసలు భారతదేశానికి ప్రాముఖ్యత వచ్చిందే IT వల్ల. బాంబే కానీ, పూనా కానీ, బెంగళూరు కానీ, ఇట్లా అహ్మదాబాద్ ఇప్పుడు డెవలప్ అవుతూ ఉన్నది. ఈ రకంగా అన్ని అన్ని స్టేట్లు కూడా IT వైపు వచ్చేస్తూ ఉన్నాయి. ప్రథమంగా వచ్చింది బాంబే, తర్వాత బెంగళూరు వచ్చింది, బెంగళూరు తర్వాత హైదరాబాద్ వచ్చింది.
ఇప్పుడు మహారాష్ట్ర వాళ్ళు బెంగళూరు, మన ముంబైతో పాటు పూణేని ఆల్టర్నేటివ్గా డెవలప్ చేసుకుంటున్నారు. వాళ్ళు దూసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు మనం ఆ IT ఇండస్ట్రీని విశాఖపట్నానికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. దానితో పాటు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్కి మనం వెళ్తూ ఉన్నాం. దీనికి మనం సన్నద్ధంగా ఉండటం అంటే, మనం అంటే ప్రజలు సన్నద్ధంగా ఉండటం ఎందుకు ఎందుకు అంటే ఆ టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవటానికి మనం దాన్ని చదువుకొని రెడీగా ఉండాలి. ఉంటే ఆపర్చునిటీ రాగానే దాన్ని గ్రాప్ చేసి మనం మన కుటుంబ పరిస్థితులు మారిపోతాయి. అందుకని ఈ విజన్ డాక్యుమెంట్ని ఆయన ప్రిపేర్ చేసి ప్రజలందరికీ పంపించి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని ప్రజల్ని దీనికి సన్నద్ధం చేయటానికి ఆయన ఇంత శ్రమ పడుతున్నాడు. ఆ రోజున రాజశేఖర రెడ్డికి అర్థం కానట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా ఇది అర్థం కాదు, నాది గ్యారంటీ.
సత్యమూర్తి గారు, ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో ముందుకు వెళ్తున్నారు. మరోవైపు సర్వతోముఖ అభివృద్ధికి సంబంధించిన మౌలిక వసతులు వాటి మీద అన్నింటిలో దృష్టి పెడుతున్నారు. కానీ విపక్షాలు మాత్రం విమర్శలు అలానే ఉన్నాయి, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళకి కొంతైనా ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది ఇష్టం లేదంటారండి.
అంటే వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు డీప్ టెక్ అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకుంటాడు.
ఆర్టిఫిషియల్ అంటాడు.
ఇప్పుడు కాకినాడ ట్వంటీ ట్వంటీలో కాకినాడ పోర్టు డెవలప్ చేసి, మామూలుగా పోర్టు అది డీప్ వాటర్ పోర్టు కాదు, షిప్పులు వాటర్ దాకా రాలేవు, ఎక్కడో సముద్రం మధ్యలో ఆగాలి. అటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు అప్పుడు పెద్ద ప్లాన్ వేసి ట్వంటీ ట్వంటీ ప్లాన్ ప్రకారం కాకినాడ పోర్టుని డీప్ వాటర్ పోర్టుగా మార్చి షిప్పులన్నీ వాటర్ వరకు వచ్చేలాగా ఆయన ప్లాన్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, దాని నుంచి రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేశాడు. అంటే ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసింది ఇది జగన్ కోసం, రేషన్ బియ్యం స్మగ్లింగ్ కోసం కాదు కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలియవు, పెట్టవు. పూర్ టు రిచ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది, చంద్రబాబు నాయుడు చెప్తున్నది. ఆయన ఎన్నికల ప్రణాళికలో కూడా చెప్పాడు పూర్ టు రిచ్ అని. పూర్ టు రిచ్ అదేంటి, పిచ్చి పని కదా, మనం పేదల్ని దోపిడీ చేయటానికి పుట్టాం మనం అనే కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఏం అర్థమవుతుంది పూర్ టు రిచ్ అంటే? అర్థం కాదు. ఈ డెవలప్మెంటు గ్రీన్ ఎనర్జీ అంటాడు, హైడ్రోకార్బన్స్ అంటాడు, దాని నుంచి డెవలప్ చేయాలంటాడు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి అర్థం కావు. జగన్మోహన్ రెడ్డి కల్లా అర్థమైంది ఒక్కటే ఏంటి అంటే, మాయ చేసి ప్రజలను మాయ చేసి ఒకసారి పవర్లోకి వచ్చాం, ఇప్పుడు మళ్ళీ మాయ చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్న డీప్ టెక్నాలజీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు.
ఈ ప్రజల్ని మాయ చేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నది.
ఓకే
వీటన్నిటితో పాటు పేదల్ని కొట్టి సంపాదించిన, పేదల్ని కొట్టి రిచ్గా మారిన జగన్మోహన్ రెడ్డి దగ్గర విపరీతంగా డబ్బులు ఉన్నాయి.
okay
Jaganmohan Reddy poor to rich policy ఇది,
ఇది డీప్ టెక్ పాలసీ, అది artificial intelligence policy అది.
డీప్ టెక్ పాలసీ అది, Artificial intelligence policy.
Okay
మరి ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి దీన్ని నేను ఇందాకనే చెప్పా కదా, twenty twenty vision twenty twenty అంటే వాళ్ళ నాన్న ఎగతాళి చేశాడు. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఈయన ఎగతాళి చేయబోతున్నాడు, ఇంకా మొదలు పెట్టలేదు, దాని మీద స్టడీ చేస్తాడు, ఇప్పటికే చెప్తున్నాడు.
okay okay
ఆయన ఏదో చెప్తాడు, ఆయన ఏదో చెప్తాడు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని గట్టిగా చెప్పాడు, ఇప్పుడు తగ్గించట్లేదు. ఎట తగ్గిస్తారు? నువ్వు దోచుకొని పోయావు కదా, ఆ లాస్ అంతా పూడ్చి పూడ్చాలి కదా.
okay
ఇప్పుడు వస్తాడు మళ్ళీ, అసలు గ్రోత్ రేటు నేను పెంచినట్టు ఎవరు పెంచలేదు అంటాడు.
అవును
అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో గ్రోత్ రేటు పెంచానని చెప్తున్నాడండి. ఎంత దారుణమైన అబద్ధం అంటే, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జిఎస్డిపి అంటారు. జిఎస్డిపి కరెక్ట్గా ఒక వారం రోజులు బట్టి బట్టి వచ్చినట్టున్నాడు, అదొక్కటి పదం కరెక్ట్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లో.
ఓకే
నేను పెంచాను అంటాడు. ఈయన Chandrababu Naidu fifteen percent growth రేటుకి తీసుకు కొత్తగా ఆవిర్భవించిన రాష్ట్రాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేటుకి యాక్సలరేట్ చేయటం అంటే మామూలు విషయం కాదు.
వాస్తవం.
ఆయన అది చేసి జగన్మోహన్ రెడ్డి అప్పగిస్తే ఐదు సంవత్సరాల్లో త్రీ పర్సెంట్ తగలబెట్టాడు.
Okay
Twelve percent growth rate register అయింది జగన్మోహన్ రెడ్డి టైంలో. ఈయన అంటాడు, నేను చాలా పెంచానండి, నాకు శాలువా కప్పాలండి, మీరందరూ నాకు సన్మానం చేయాలండి అంటాడు.
త్రీ పర్సెంటే కనిపిస్తుంది, లక్షల కోట్లు కల్లాసు అక్కడ.
అది వేరు. అసలు గ్రోత్ రేటుని తగ్గించేశాడు. అగ్రికల్చరు మనకి మెయిన్గా ఇన్కమ్ వచ్చేది ఎక్కడే అంటే agriculture, industry, service sector. Agriculture తగలబెట్టాడు, ఇండస్ట్రీలు కొత్తగా రానివ్వలేదు.
తరిమేశాడు.
సర్వీస్ సెక్టార్ అంటే టూరిజం మెయిన్ పార్ట్ పోషిస్తుంది.
ఎస్
టూరిజం మెయిన్ టూరిజంలో మనం మీకు గుర్తుండే ఉంటుంది, విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జి పెడితే రెండో రోజు రెండో రోజు కూడా కాదు, కరెక్ట్గా పన్నెండు పన్నెండు గంటల్లో అది తెగిపోయింది.
అవును రెండు రెండో రోజు కూడా కాదు, ఆ రోజు ఇరవై నాలుగు గంటలు కూడా కాదు. అవును
ఇది మనోడి టూరిజం విజన్. అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసి టూరిజం రంగంలో అంటే సర్వీస్ సెక్టార్లో గ్రోత్ లేకుండా చేశాడు, ఇండస్ట్రీస్లో గ్రోత్ లేకుండా చేశాడు, అగ్రికల్చర్లో రైతులందరూ పడుకొని నిద్రపోయేలాగా చేశాడు. వాళ్ళకి పని లేకుండా, వాటర్ ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా నానా యాతనలు పెట్టాడు. అన్ని రంగాల్లో వృద్ధి రేటు పడిపోతే ఈయనొచ్చి నాకు సెలవు కప్పండి, నేను చాలా బాగా పనిచేశాను, నేను చాలా అద్భుతంగా నేను పనిచేస్తే నాకు సన్మానం చేయరా అని అడుక్కుంటున్నాడు.
నిజంగా మూర్తి గారు ఆయన రాసేసిన స్క్రిప్టే సరిగ్గా చదవలేడు. ఆయన సొంత స్క్రిప్ట్ చదివితే ఈ విధంగానే ఉంటుంది అనుకుంటారు. నాకు సెలవులు కప్పండి, నాకు సన్మానాలు చేయండి, అవార్డులు ఇవ్వండి అని.
నాకు కట్టండి, సన్మానం చేయండి అంటాడు. వృద్ధి రేటు పెంచానని చెప్తాడు.
అవును.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి ఆయన జిల్లా కలెక్టర్లకు ఒకటే మాట చెప్పాడు, నేను అప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ దగ్గర వదిలేశాను, అది పడిపోయింది, త్రీ పర్సెంట్ పడిపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఫుల్ఫిల్ చేయటమే కాకుండా ముందరికి వెళ్ళాలి అని చెప్పాడు. గ్రోత్ ఇంజన్స్ని ఎక్కడికక్కడ ఏర్పాటు చేశాడు. ఈ రోజున ఇండస్ట్రియల్ గ్రోత్ రేటు మీకు మీకు ఇండస్ట్రియల్ కారిడార్స్ అవి ఈ టెక్నాలజీతోటి వస్తున్న పరిశ్రమలు అంటే సర్వీస్ సెక్టార్ విపరీతంగా యాక్సలరేషన్లో పోతూ ఉన్నది. పారిశ్రామికీకరణ ఒకవైపు జరుగుతున్నది. అగ్రికల్చర్కి సంబంధించి రైతుల్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు డ్రోన్ టెక్నాలజీ అని తీసుకొస్తున్నాడు. ఎందుకు డ్రోన్ టెక్నాలజీ? డ్రోన్ టెక్నాలజీ తోటి అగ్రికల్చర్లో అసలు విపరీత ఇన్పుట్ కాస్ట్ని విపరీతంగా తగ్గించటానికి ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ అర్థం అవుతాయా? అర్థం ఎట్టి పరిస్థితుల్లో అర్థం కావు. ఈ ఈ డ్రోన్ టెక్నాలజీ అంటే ఆయనకి డ్రోన్లు అంటే చాలా ఉప ఇష్టం. ఎందుకు? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఆయన డ్రోన్లు ఎగరేసి చంద్రబాబు నాయుడు లోపల ఏం చేస్తున్నాడో చూసి
లోపల ఏం చేస్తున్నాడు చూడటానికి. అవును.
జగన్మోహన్ రెడ్డి డ్రోన్ టెక్నాలజీ అందుకు పనికొస్తుంది, చంద్రబాబు నాయుడు డ్రోన్ టెక్నాలజీ అగ్రికల్చర్ వ్యవసాయానికి పనికొస్తుంది.